Hello, hi to all, welcome back to our channel. It's me Divya vlogs. మరో కొత్త వ్లాగ్ తో అయితే మీ ముందుకు రావడం జరిగింది. అదేనండి శ్రీ మానేపల్లి జ్యువెలర్స్ వారి స్వర్ణగిరి టెంపుల్. తెలంగాణలోనే ఇది అతిపెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్. ప్రతి దేవాలయానికి ఒక ప్రత్యేకత అంటూ ఉంటుందో అలాగే ఈ దేవాలయానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే మర్చిపోకండి. చలో ఇంకెందుకు లేట్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
బిజు టెంపుల్ అదేనా?
ఆ,
అక్కడికి ఎట్లా పోవాలి మనం?
అక్కడికి వెళ్ళాలంటే మనము bhongiri ఎల్లమ్మ టెంపుల్ ఉంది కదా, అక్కడ నుంచి ముంగట యూటర్న్ అయితే ఉంటుంది.
అవును.
యూటర్న్ నుంచి మనం యూటర్న్ చేసుకొని మళ్ళీ లెఫ్ట్ సైడ్లో ఒక రోడ్ అయితే ఉంటుంది. ఆ రోడ్ నుంచి వెళ్ళిపోవాలి. కనిపిస్తుంది కదా ఇక్కడ మనకు శ్రీ రేణుకెల్లమ్మ టెంపుల్ అనమాట.
ఓకే.
భువనగిరిలో చాలా ఫేమస్ పెద్ద టెంపుల్.
అవును.
ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్తారు. మనకి టెంపుల్ రీసెంట్గానే కట్టారనమాట.
ఆ!
మార్చ్ ఫస్ట్కి అయితే ఓపెన్ అయింది టెంపుల్. మన ఆరు తారీఖు వచ్చేసి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కూడా జరిగింది. కనిపిస్తుంది కదా ఇక ముంగట యూటర్ను.
అవును.
ఇక్కడ యూటర్న్ చేసుకొని మనం జర జస్ట్ ముందుకు వెళ్ళిపోతే మనకి లెఫ్ట్ సైడ్లో అయితే టెంపుల్కి సంబంధించిన ఒక కమాన్ అయితే ఉంటుంది.
కమాన్.
ఆ కమాన్ లోపల నుంచి లోపలికి సుమారుగా అయితే ఒక నాకు తెలిసి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుందని అనుకుంటున్నాను నేను.
బానే దూరం ఉంది లోపలికి.
లోపలికైతే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మనకు ఆటోలు కూడా ఉన్నాయన్నమాట లోపలికి. మన మామూలుగా ప్యాసింజర్ ఆటోస్ ఉన్నాయి కదా, అవి ఉన్నాయి. చూసావు కదా కమాను.
అవును.
జస్ట్ ఇది టెంపరీగా ఇప్పుడు కమాను, తర్వాత ఒక పర్మనెంట్గా పెద్ద కమాన్ అయితే కడుతున్నారు వాళ్ళు. చూడు ఇప్పుడు ఇది మంచిగా సీసీ రోడ్ కూడా వేశారు. కొంచెం లోపలికి పోతే ఇంకా కొంచెం మట్టి రోడ్ అయితే ఉంటుందంట, చూద్దాం. అది కూడా ఇంకా పెద్ద పెద్ద రోడ్ అయితే వేస్తారు.
అది కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది.
చూడు చెట్లు కూడా చూస్తున్నావు కదా, మంచి షో షో చెట్లు అనమాట. ఇవి చాలా లుక్ వస్తాయి తర్వాత.
సేమ్ తిరుమలలో ఉన్నట్టే ఉంది.
చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా పెద్ద టెంపుల్ అనమాట ఇది. ఇది మన మా మానేపల్లి జ్యువెలర్స్ వాళ్ళు అయితే ఉన్నారు కదా, గోల్డ్ షాపు, వాళ్ళే సొంత స్థలంలో సుమారు ఇరవై రెండు ఎకరాల్లో, కాదు కాదు వాళ్ళ సొంత స్థలం సుమారు ఇరవై రెండు ఎకరాల్లో ఈ టెంపుల్ అయితే నిర్మించుకురు వాళ్ళు.
ఆ! అంటే ఇది గవర్నమెంట్‌కి సంబంధించింది కాదా? అమ్మో!
కాకపోతే అందరు పబ్లిక్ కూడా రావాలని చెప్పి చాలా పెద్దగా కట్టారనమాట.
అదే అందరు అంటుర్రు టెంపుల్ చాలా బాగుంది, ఎళ్ళండి, ఒకసారి విజిట్ చేయండి, వ్లాగ్ చేయండి అని అందరూ అడుగుతున్నారు.
చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. లోపల చూస్తే మాత్రం మనకైతే రెండు కళ్ళు సరిపోవు నిజంగా, అంత అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నా కదా రోడ్ చూసినావు కదా ఎంత మంచిగా సీసీ రోడ్ ఈ గుట్టలు మొత్తం ఈ గుట్టలు మొత్తం పలగొట్టేసి ఈ గుట్ట మొత్తం కట్ చేసేసి దాని మధ్యలోంచి ఇట్లా రోడ్ వేసారు చూడు.
హ్మ్. అదే చూస్తున్నా ఎంత పెద్ద రోడ్డు
రోడ్ మనకు రోడ్ అయితే ఇక్కడ వరకు అయితే ఎండ్ అయిపోయింది. ఇక్కడ నుంచి కొంచెం మట్టి రోడ్డు, అంటే ఇది కూడా రోడ్డు వర్క్ జరుగుతుంది ఇంకా. ఇంకా మన సడన్గా అంటే ముహూర్తాలు ఉన్నాయని చెప్పి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా హడావిడిగా అయితే చేసేసారు. ఈ టెంపుల్కి ఇంకెవరెవరు వచ్చారు తెలుసా? పెద్ద పెద్ద వాళ్ళు, మోడీ వచ్చిండు.
తెలీదు.
ఇక కామన్గా అంటే మన మన సీఎం రేవంత్ రెడ్డి గారు అన్న వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా చాలామంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, పొలిటీషియన్స్, ప్రతి ఒక్కరు, సెలబ్రిటీస్ కూడా వస్తున్నారు చాలామంది.
అవునా?
ప్రతిరోజు ఫుల్ రష్ ఉంటుంది.
అదే అందరూ అంటున్నారు ఆ టెంపుల్ గురించి.
టెంపుల్ టైమింగ్స్ వచ్చి మన పొద్దుగాల మామూలుగా ఫైవ్ థర్టీకి ఓపెన్ అవుతుంది, మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి క్లోజ్ అయిపోతుంది, మళ్ళీ ఫోర్ థర్టీకి ఓపెన్ అవుతుంది, మళ్ళీ ఎయిట్ థర్టీకి క్లోజ్ అయిపోతుంది.
ఎయిట్ థర్టీయా?
ఇక వీకెండ్స్ సాటర్డే సండే అంటే మాత్రం కొంచెం నైన్ నైన్ వరకు ఓపెన్ ఉంటుంది.
సాటర్డే సండే మాత్రం చాలా పబ్లిక్ ఉండేలానే ఉన్నారు.
సేమ్ మన టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత మనం బయటికి వస్తే మన లోపల వెంకటేశ్వర స్వామి వారు కావచ్చు, సేమ్ మన తిరుమలలో ఎట్లుంటుందో తిరుమలలో అయితే కొంచెం మనకు ఏడు డోర్లు లోపల లోపట లోపల కనిపిస్తుంది అనమాట దేవుడు.
ఉమ్, ఏడు ద్వారాలు అంటారు.
ఏడు ఏడు ద్వారాల లోపల ఉంటుంది కదా, అలా కాకుండా కొంచెం డైరెక్ట్గా కనిపిస్తారు. కానీ సేమ్ అదే విధంగా ఉంటాడు స్వామివారు కూడా, చాలా హైట్లో చాలా పెద్దగా. ఇంకా మనకి ఎంట్రన్స్ చూసినావు కదా,
అమ్మో, ఈ కార్లు ఇవన్నీ చూస్తే చాలా మంది ఉన్నట్టున్నారు కదా.
ఫుల్ పబ్లిక్ ఉంటారు మన మామూలుగా. చూడు ఇక కమాన్ ఎంట్రన్స్ ఇది.
క్రౌడ్ బాగానే ఉంది.
ఇక్కడ నుంచి లోపల పోతే మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా షెడ్ వేసి.
అవును,
ఇక్కడ నుంచి కూడా మనకు తర్వాత ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా లైన్ అయితే ఉంటుంది. అది లైనే ఉంటుంది, మన ఫుట్పాత్ టైప్ అనమాట, పక్క నుంచి నడుచుకుంటూ వెళ్ళాలని.
ఇది కూడా లైనేనా?
అది కూడా లైన్ అయితే అవుతుంది.
ఉమ్,
జనాలు అయితే చాలామంది పెరిగిపోతారు. సేమ్ మన తిరుపతిలో ఎట్లా సేమ్ ఇట్లనే ఉంటుంది తిరుపతిలో కూడా. ఇక్కడ మనకి ఇక్కడ మూడు పార్కింగ్ ఉన్నాయి మనకి మొత్తం. ఇక ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక పార్కింగ్ అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ అక్కడ ఒక పార్కింగ్ ఉంటుంది.
ఇక్కడ ఆ, కనిపిస్తుంది.
మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక పార్కింగ్ ఉంటుంది. ఇంకా ముందుకెళ్తే ముందు కూడా ఇంకో పార్కింగ్ కూడా ఉంది. ఇక్కడ మన చెప్పుల స్టాండ్ కూడా ఇక్కడ ఉంటుంది.
అదే చెప్పుల స్టాండ్లు ఇక్కడే ఉన్నాయి.
ఇక్కడ చెప్పులు ఇప్పేసుకొని ముందుకైతే వెళ్ళిపోవాలి. ఇప్పుడు చెట్లకు కూడా ఒక రాయితో చేశారు వాళ్ళు ఇట్లా.
అదంతా రాయేనా?
అంతా రాయ మొత్తం టోటల్గా గుడి మొత్తం ఒక రాయితోనే చేశారు మొత్తం.
ఆ ఇంకోటి కూడా విన్నా, yadadri కట్టిన వాళ్ళే దీన్ని కట్టిరంట.
లైటింగ్ చూడు, చూస్తున్నావు కదా, లైటింగ్ చూస్తున్నావు కదా,
చాలా కలర్ఫుల్గా ఉంది.
టెంపుల్ మొత్తం లైటింగ్ అంటే ఏంది మామూలుగా చూడు. ఇది ఇక బ్రహ్మరథం, బ్రహ్మరథం ఇలా వాటర్ పోసి ఇగో ఇలా లైటింగ్ కూడా పెట్టారు.
బ్రహ్మరథం.
నైట్ టైం వచ్చినాం కదా మనం, ఈవినింగ్ టైంలో మంచిగా ఎంత లుక్ ఉంటుంది చూడు.
అవును, అందరూ అదే అన్నారు, ఈవినింగ్ టైం వెళ్ళండి, లైటింగ్ బాగుంటది, చూడ్డానికి బాగుంటది అని.
మనకు స్వామివారు కూడా చాలా మంచిగా కనిపిస్తారు నైట్ టైం వెళ్తే.
అవును,
అట్లా మనం లైటింగ్ కోసం మనం కాదు, ఇక్కడ స్వామివారి పాదాలు అనమాట.
స్వామివారి పాదాలు.
ఖచ్చితంగా ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లోనే మనకు స్వామివారి పాదాలు ఉంటాయి. ఈ స్వామివారి పాదాలకు దండం పెట్టుకున్న తర్వాత పైకి అయితే వెళ్ళిపోవాలి.
ఇక్కడ నుంచి అయితే మనకు స్టెప్స్ ఉంటాయి.
ఎన్ని మెట్లు ఉంటాయి విజు?
ఉంటుండొచ్చు నాకు తెలిసి ఒక వన్ ఫిఫ్టీ స్టెప్స్ ఉంటాయి కావచ్చు అంతే. మళ్ళీ స్టెప్స్ కూడా ఎంత ఈజీగా ఉంటాయి తెలుసా, just four inch just four inch హైటే ఉంటాయి.
అంతేనా? height height తక్కువ ఉన్నట్టు. ఇంకోటి రెండు దారులు ఉన్నాయి విజు, మనం ఆ దారి చూపించలేదు.
అది మనం అంటే అది ఎలక్ట్రానిక్ వెహికల్స్ వెళ్ళడానికి అని చెప్పి ఒక రూట్, ప్లేన్ రూట్ రోడ్ అయితే ఉంటుంది అది వెహికల్స్ పోవడానికి.
ఆహా, అంటే ఏజ్డ్ వాళ్ళ కోసం, ప్రెగ్నెంట్
కొంచెం హ్యాండిక్యాప్డ్ అట్లా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటారు, లేకపోతే కొంచెం వృద్ధులు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళ కోసం అది మన ఎలక్ట్రానిక్ ఫ్రీ వెహికల్ అనమాట అది.
అంతా సరే కానీ విజు, ఈ మెట్ల పక్కన
ఇంకా స్టెప్స్ చూసినావా స్టెప్స్ చూసినావా మనకి ఎంత చిన్న హైట్ ఉంటే ఫోరే ఉంటాయి మొత్తం, ఫోర్ ఇంచెస్ హైటే ఉంటుంది అనమాట.
అవును
చాలా ఈజీగా ఎక్కొచ్చు, ఎవరు కూడా ఇబ్బంది ఉండదు. ఇక్కడ మనకు ఇక్కడ టెంపుల్స్ ఉంటాయి అన్నమాట.
అదే అడుగుతున్నా,
మనకు ఈ మన ఈ నూట యాభై మెట్లు ఎక్క లోపటనే మనకు ఒక తొమ్మిది ఉంటాయి మొత్తం టోటల్గా.
తొమ్మిది విగ్రహాలు.
మన లక్ష్మీనరసింహస్వామి టెంపుల్, అలాగే వినాయకుడిది, అలాగే ఇక మన బ్రహ్మది, విష్ణుది, ఇట్లా అందరి దేవుళ్ళు మనకు కృష్ణుడు, రాముడు, ఇట్లా తొమ్మిది దేవుళ్ళ టెంపుల్స్ అయితే ఉంటాయి.
నువ్వు ఒకటి గమనించలేదు తెలుసా, ఈ మెట్లు ఎక్కినప్పుడు ఇంత కూడా మనకి కాళ్ళ నొప్పి రాలేదు.
అవును రాదు, ఎంత ఈజీగా ఎక్కొచ్చు అనమాట. అంటే ఎవ్వరు కూడా ఏ కొంచెం ఏజ్డ్ పర్సన్ నడవలేని వాళ్ళు కూడా ఎక్కొచ్చు అని చెప్పి ఆ విధంగా వాళ్ళైతే జస్ట్ ఫోర్ ఇంచ్ హైటే పెట్టేసి స్టెప్స్ చేసారు. ఇంకా మన కృష్ణుడు ఇలా అన్నీ మనకు తొమ్మిది టెంపుల్స్ ఉంటాయి మొత్తం.
అదే అంటున్నా.
ఆ తొమ్మిది టెంపుల్స్ మనం దర్శనం చేసుకుంటూ అట్లా వెళ్ళిపోవచ్చు.
ఫైనల్గా అయితే మెట్లే పైకి వచ్చేసినాం.
ఫైనల్గా పైకి అయితే వచ్చేసినాం. నాకైతే మస్తు అనిపిస్తుంది పై మొత్తం చూసినావు కదా అసలు.
నిజంగా కదా విజు, అందరు అన్నట్టు నిజంగా అంత బాగుంది,
మనం కూడా వీడియోస్లో చూస్తే ఏమనుకున్నాం కానీ నాకైతే అసలు లైవ్లో చూస్తే మాత్రం మస్తు అనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం టోటల్గా రాయితో చేసారు కదా.
అసలు నమ్మలేకపోతున్నా ఇదంతా రాయి అంటే.
లైటింగ్ చూడు, బాబా ఇక్కడ చూడు ఒకసారి ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంత పెద్ద స్టాచ్యూ చూడు, మొత్తం టోటల్గా రాయితోనే చేసారు.
చాలా బాగుంది అసలు. అవును కదా,
ఈ పబ్లిక్ చూస్తుంటే, ఈ క్రౌడ్ చూస్తుంటే వామ్మో అసలు.
అసలు నాకు దర్శనం అవుతుందా ఈరోజు అని అనిపించింది, అంత పబ్లిక్ ఉన్నారు అక్కడ ఈరోజు.
మనకు ఫైనల్గా అయితే దర్శనం అయితే ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
టూ అవర్స్ పట్టింది విజు.
టూ అవర్స్ దర్శనం అయితే అయిపోయింది, చాలా అద్భుతంగా ఉంది. ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్క టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉంటుంది కదా, అక్కడ ఈ టెంపుల్కి వచ్చి ప్రత్యేకత ఏంటంటే మనం ఏదైనా కోరిక కోరుకొని ఒక్కసారి అయితే గంట కొట్టాలన్నమాట. ఇక్కడ నార్మల్గా కొట్టకండి ఎవరు కూడా, ఏదైనా కోరిక కోరుకొని ఒకసారి గంట కొట్టండి. మీ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి రెండు సార్లు గంట కొట్టాలి. అదే ఇక్కడ ప్రత్యేకత అనమాట.
నువ్వు కూడా కోరుకున్నావా విజు?
నేనైతే ఒక కోరిక కోరుకున్నా, మరి నువ్వైతే ఏం కోరుకున్నావు నాకు తెలియదు. గంట అయితే కొట్టినావు, చెప్పుకోవాలి, నాకు చెప్పొచ్చు, నాకు చెప్పు నాకు చెప్పు నేను తీరుస్తా.
అట్లా చెప్పరు కదా బయటికి, చెప్పరు, కోరిక చెప్పరు కదా,
ఇక్కడ చూస్తున్నావు కదా, మనకంటే ఇక కొంచెం సమ్మర్ కూడా వచ్చింది కదా, దాని గురించి అని చెప్పి ఎండలు ఎక్కువ కొడుతున్నాయి అని చెప్పి మొత్తం చాలా అయితే ఇంకా లోపల లైన్స్ కూడా కొత్త కొత్తగా ఇప్పుడు లైన్స్ కూడా పెడుతున్నారు.
అందుకే షర్ట్స్ వేస్తారు అక్కడక్కడ.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు కొంచెం మన ఉగాది వస్తుంది కదా, ఉగాది సందర్భంగా అయితే కొంచెం లోపల కూడా కొత్తగా లైన్స్ అయితే ఏర్పరుస్తున్నారు.
క్రౌడ్ ఎక్కువైతుంది. ఆ.
ఇంకా చూడండి, ఇక మనకి ఎంట్రన్స్, మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఉంటుంది అనమాట.
నువ్వు ఇక్కడ ఒకటి గమనించలే, అక్కడక్కడ నీకు కూలర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఫ్యాన్స్ కూడా పెట్టారు సమ్మర్ అని చెప్పి, మనకు ఎవరు పబ్లిక్ వచ్చినా పబ్లిక్ ఇబ్బంది పడొద్దని చెప్పేసి. మనకు ఇంకా స్పెషల్గా చెప్పాలంటే మనకైతే మంచి ఈజీగా అయిపోయింది అన్ని టెంపుల్స్లో కాకుండా. ఇక్కడనే మనకు టికెట్ కౌంటర్ ఉంటుంది, ప్రసాదం కౌంటర్ ఉంటుంది, అలాగే మొబైల్ కౌంటర్ కూడా ఇక్కడే ఉంటుంది. అన్నీ పక్క పక్కన చాలా ఈజీగా పెట్టేసారు.
ఫైవ్ రూపీసే మొబైల్ పెట్టుకోవడానికి.
జస్ట్ ఫైవ్ రూపీసే. నేను షాక్ అయినా, మనం యాదగిరిగుట్ట దగ్గర అయితే టెన్ రూపీస్ తీసుకుంటారు, కానీ ఇక్కడ ఫైవ్ రూపీసే. చూస్తున్నావు కదా,
అంటే ఇక ఎక్కడిది అక్కడిదే లే విజు.
ఇక్కడ ఫైవ్ రూపీసే తీసుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే స్పెషల్గా ఏంటంటే లైన్ మూడు ఒకటే దగ్గర పెట్టేసారు కదా, మంచిగా అనిపిస్తుంది.
అవును,
అది ఒకటి ఈజీగా అయిపోతుంది. ఇక్కడ మనం మొబైల్ పెట్టుకోవచ్చు, ఇక్కడే టోకెన్ తీసుకోవచ్చు, ఇక్కడే ప్రసాదం కూడా తీసుకోవచ్చు. చూడవు మనకు అంటే మనకి ఇక్కడ మనకు థౌజండ్ రూపీస్ ఒకటి ఉంది, మన టికెట్ దర్శనం టికెట్ ఒకటి, అర్చన టికెట్ అంటే హండ్రెడ్ రూపీస్,
థౌజండ్ రూపీసా చిన్న టికెట్? విజు ఇది రథం కదా,
హండ్రెడ్ రూపీస్ ఉంది, థౌజండ్ ఉంది. అంటే థౌ
ఇది రథం కదా?
రథం ఇది ఎంత అద్భుతంగా ఉందంటే మొత్తం దేనితో చేసారో కానీ చాలా అద్భుతంగా ఉంది. జస్ట్ ఇది మళ్ళా ఒక ఎంత అంటే ట్వంటీ ఫైవ్ థర్టీ ఫీట్ ఉంటుంది హైట్.
అవునా?
ఈ టెంపుల్ చుట్టూ అనమాట. ఇది ఇది ఇదే వే అనమాట. ఈ టెంపుల్ చుట్టూ మనకు ఉత్సవాలు అయినప్పుడు ఇది చేస్తారు. మొన్న చేసిరు కదా మనం గుడ్ టెంపుల్ ఓపెన్ అయినప్పుడు. ఇక మన ఈ బిల్డింగ్ అనిపిస్తుంది కదా, ఈ బిల్డింగ్లోనే మనకు మన అన్నదాన అన్నప్రసాద సత్రం ఒకటి, మళ్ళీ ఒకటి మళ్ళీ కళ్యాణం, నిత్యాన్నదానం ఉంటుంది, తిరుమలలానే ఉంటుంది.
ఈ బిల్డింగ్ నిత్యాన్నదానమా? సేమ్ తిరుమలలానే.
ఇంక ఇప్పుడు కొత్త కొత్తనే కాబట్టి ఇంకేం లేదు. ఎలక్ట్రానిక్ వెహికల్ చూసినావు కదా అక్కడ మనం ముంగట, అదే అనమాట.
ఆ, చూసిన చూసిన.
ఎలక్ట్రానిక్ వెహికల్ ఎవరైనా ఏజ్డ్ పర్సన్స్ ఉంటే వాళ్ళని తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా మనకి ఎంట్రన్స్ ఉంటుంది.
ఉమ్.
ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది, అమ్మవారి టెంపుల్. మనకి ఇక్కడ చిన్న గార్డెన్, ఇక్కడ ఒకటి చిన్న పిల్లలు ఆడుకోవడానికి అని పెట్టారు.
బాగుంది పిల్లలు ఆడుకోవడానికి.
కానీ అవి అక్కడ చూస్తున్నా కూడా ఇక్కడ ఒక ఎలిఫెంట్, ఒక చిన్న ఎలిఫెంట్ ఒకటి, మళ్ళీ అక్కడ ఆవు, చిన్న ఆవు, దాని బేబీ, ఇట్లా వాటిని అన్నీ డిస్టర్బ్ చేస్తున్నారని చెప్పి తాళ్ళు కట్టేసారు పోకుండా ఈ చిన్న పిల్లలందరూ.
అదే పిల్లలందరూ కలిసి పాడు చేస్తురని.
ఇంకో టెంపుల్ చుట్టూ చూడు లైటింగ్ సేమ్ ఎగ్జాక్ట్గా మనం తిరుమలలో దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వస్తే ఎట్లుంటే అట్లనే ఉంటుంది.
సేమ్ అట్లనే ఉంది.
ఈ వాటర్ ఫాల్ చూడు ఎంత బాగుంది ఇది కూడా. నైట్ టైం వచ్చినా కాబట్టి మంచిగా అనిపిస్తుంది ఇంకా లైటింగ్ కదా.
ఆ,
ఇక్కడ నుంచి మనం లోపల పోతే మనం ఒక కోనేరు ఉంది కదా, కోనేరులో స్వామివారు వాడుకున్నట్టు అది ఇంట్లో ఉంటుంది అనమాట.
అవును. ఆ, ఇక్కడనే కదా.
ఇక్కడే
అన్నిట్లో బెస్ట్ వ్యూ అంటే ఇది, అసలు చెప్పలేను.
మెయిన్ మెయిన్ అందరు దీనికోసమే అందరు చాలా మంది అనమాట.
ఆ, చాలా మంది వెళ్తురు ఇక్కడికి.
అంటే మన తిరుపతిలో మనం తిరుపతి పోయినప్పుడు చాలా మంది ఈ మధ్య రీల్స్ చేస్తున్నారు కదా, ఇట్లా దీపాలు పెట్టి ఒక ఒక ప్లేస్ ఉంటుంది కదా తిరుపతిలో, మన పుష్ప సినిమా డైలాగ్ పెట్టి చేస్తున్నారు కదా, అట్లా అనమాట.
ఆ, ఆ, ఆ.
ఇగో ఇది ఇక్కడ దీపాలు పెడతారనమాట ఇవన్నీ మొత్తం.
ఆహా, ఇది దీపాలు పెట్టడానికా? నాకు అర్థం కాలేదు అది చూసి, అది ఏందో అనుకున్నా నేను.
ఇదే దీపాలు పెట్టడానికే స్వామివారికి ఇది ఒక ప్లేస్ అనమాట ఇక్కడ.
ఓహో,
ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే ఇక కోనేరు, ఇక్కడ స్వామివారు మంచిగా సూపర్ అసలు.
అసలు ఏమన్నా ఉందా వ్యూ అసలు, అది చుట్టుముట్టు అసలు
అంటే మనం బన్సీలాల్పేట ఒక బావి ఉంటుంది కదా, సేమ్ అట్లా మెట్ల బావి లెక్క, కానీ చాలా పెద్దది కదా, అది చాలా చిన్నగా ఉంటుంది,
సేమ్ మెట్ల బావి. కానీ వ్యూ మాత్రం ఆ, అది కొంచెం చిన్న ఉంటుంది, సిటీ మధ్యలో ఉంది కాబట్టి అది
చాలా పెద్దగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతో దీంతో వద్దులే కానీ ఇది చాలా అంటే చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది. ఇక అందరు పబ్లిక్ వాటర్ ఉన్నా కూడా అందులో పోతురు అని చెప్పి తాళ్ళు కట్టేసి మొత్తం సెక్యూరిటీ అవుతున్నారు.
పోతురు అని చెప్పి తాళ్ళు కట్టిరు.
కొంచెం మంది ఒక ఐదారు మంది ఉన్నారు కదా సెక్యూరిటీ.
ఉన్నారు అక్కడ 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 ఉన్నారు, దిగనివ్వట్లేరు ఎక్కడికి.
చిన్నపిల్లలు పోతున్నారు.
మరి పడిపోతారు కదా విజు, లోపలికి లోతుంది అది.
చిన్నపిల్లలు ఉంది ఉంది ఒక త్రీ ఇయర్స్ బాబు ఫోర్ ఇయర్స్ బాబు అయితే మునిగిపోతాడు, వాటర్ ఉన్నాయి అందులో.
ఆ, కానీ వ్యూ మాత్రం ఏమన్నా ఉందా?
ఇది చూడగో సేమ్ ఈ ఇది సేమ్ ఈ బ్లాక్ ఎట్లుంది తెలుసా, మన తిరుపతిలో ప్రసాదం కౌంటర్ ఉంటుంది, సేమ్ ఇట్లనే ఉంటుంది.
ఆ,
సేమ్ ఇట్లా ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో ఇట్లా ప్రసాదాలు ఇస్తారు, సేమ్ ఇట్లా ఉంటుంది.
ఓకే, నేను చూడలేదు కదా విజు, ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళిన.
వెళ్దాం మనం. నాకైతే ఇది చూసిన తర్వాత మళ్ళీ నాకు ఒకసారి మళ్ళీ ఒకసారి తిరుపతి పోవాలనిపిస్తుంది, అంత బాగుంది. ఏదో కోనేరులో స్వామివారు పడుకున్నట్టు మంచిగా
ఎంత బాగుంది చూడు.
కదా, మంచిగా అనిపించింది నాకైతే. అంటే ఈ వీడియో చూసిన వీడియో చూసిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు అయితే మీరు కూడా వెళ్ళండి, మంచి చాలా అద్భుతంగా ఉంది.
మీరు కూడా వెళ్ళండి.
మీకు టెంపుల్ టైమింగ్స్ అయితే చెప్పాను కదా, అన్నీ చాలా ఈజీగా ఉన్నాయి. మనకు వే కూడా చాలా ఈజీగా ఉంటుంది, మనకు అన్ని సౌకర్యాలు ఉంటాయి, అన్నీ ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరమే లేదు ఇక్కడ.
ఉమ్.
పిల్లలతో చూస్తున్నారు కదా, నేను కూడా మా ఫ్యామిలీతో మా చిన్న పిల్లలతో పిల్లలతో అయితే వెళ్ళాం కదా, ఎటువంటి ఇబ్బంది అయితే ఏం కలగలేదు మాకు కూడా, చాలా మంచిగా అనిపించింది. మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ, వాటర్ ప్యూరిఫైస్ కూడా ఉన్నాయి.
ఆ, అక్కడక్కడ పెట్టిరు.
ఎటు ప్రసాదం తిన్న తర్వాత మనం వాటర్ కొనుక్కోవాలి, వాటర్ బాటిల్స్ కొనుక్కోవాలని అట్లాంటి ఇంకా ఏం లేవు. మన వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి మన యాదగిరిగుట్టలో ఉన్నట్టు. మీరు వచ్చినాక పిల్లలు ఆడుకోవడానికి కూడా మనకు చాలా అంటే చాలా గేమ్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు ఈవినింగ్ టైంలో వచ్చినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. స్వామివారిని ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోండి. ప్రతి ఒక్కరు ఈ టెంపుల్ అయితే విజిట్ కండి. తిరుపతి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు, వెళ్ళలేకపోయిన వాళ్ళు, ఎవరైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు అయితే ఎవరైనా ఉంటే ఇక్కడికి రండి, మీకు తిరుపతి వెళ్ళినట్టే ఫీలింగ్ అయితే ఉంటుంది.
ఇక్కడికి వెళ్ళొచ్చు.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు అయితే ప్లీజ్ ఒక లైక్ అయితే కొట్టండి.
లైక్ కొట్టండి,
మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో పది మందికి ఇంకా ప్రమోట్ అయితే అవుతుందంట, ముందుకెళ్తుందనమాట. ప్లీజ్ అలాగే కామెంట్ అయితే చేయండి ఎలా ఉందన్న తర్వాత. అలాగే వీడియోని అయితే షేర్ చేయండి మీకు వీలున్నంత వరకు. కనీసం ఒక్కరికో ఇద్దరికన్నా ఈ వీడియో అయితే షేర్ చేయండి ప్లీజ్. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి వీడియోలు ఇంకా మాకు మేము ముందు ముందు ఇంకెన్నో చేద్దామని అనుకుంటున్నాం కాబట్టి ప్లీజ్ మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేస్తే మాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. మాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంది. ఇంకా మంచి మంచి టెంపుల్ వ్లాగ్స్ అయితే చేస్తాం. మేము ముందుకైతే మరో కొత్త వీడియోతో అయితే వస్తాం. Bye everyone.
Bye everyone.